Hello friends, welcome to tasty Ruchulu. Friends, ఇవాల్టి వీడియోలో మనం బీరకాయ కర్రీని ఎలా చేసుకుంటే దాన్ని మనం ఎక్కువ క్వాంటిటీలో తినొచ్చో నేను ఆ విధంగా చూపిస్తానండి. నార్మల్గా బీరకాయలో పీచు పదార్థం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి అది డైజెషన్ కూడా త్వరగా అయిపోతుంది. మామూలుగా అయితే మనం పప్పులోనో లేదంటే నార్మల్గా కర్రీలానో చేస్తూ ఉంటాం కదా, కానీ ఆ విధంగా కాకుండా బీరకాయని ఈ విధంగా చేసుకుంటే ఏంటంటే మనం దాన్ని ఎక్కువ క్వాంటిటీలో తినొచ్చు అనమాట. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను ఒక 7-8 బీరకాయలు, లేతగా ఉండేటటువంటి బీరకాయలని తీసుకున్నానండి. వీటి మీద ఉన్న పొట్టు అనేది తీసేసేయాలి. పొట్టు తీసిన తర్వాత వీటిని శుభ్రంగా వాష్ చేసుకునే విధంగా పెట్టుకొని వీటిని మీడియం సైజ్ ముక్కల్లాగా ఈ విధంగా కట్ చేసుకుని అయితే పెట్టుకోవాలండి. మరీ చిన్న ముక్కలుగా అయితే ఉడికాక ఇంకా దగ్గరకు అయిపోతాయి. వీటిని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుని పెట్టుకొని ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని ఒకసారి ఈ విధంగా గట్టిగా నలుపుతూ కలుపుకోవాలి. ఇప్పుడు మనకి బీరకాయ ముక్కల్లోంచి లైట్గా వాటర్ అనేది వస్తుందండి. సో ఈ విధంగా కలుపుకొని ఈ గిన్నెను ఒకసారి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక గిన్నెను పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో 2 టీ స్పూన్ల శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, అదేవిధంగా హాఫ్ టీ స్పూను జీలకర్ర, ఒక పావు టీ స్పూను ఆవాలు వేసి వీటిని ఫస్ట్ దోరగా వేయించుకోవాలండి. సో ఈ పప్పులన్నీ మనకి దోరగా వేగిన తర్వాత ఇందులోనే ఒక 10 నుంచి 12 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు వేయడం ద్వారానే దీనికి ఈ కర్రీకి టేస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే ఒక 3 ఎండుమిర్చి, అదేవిధంగా కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని మరొక నిమిషం పాటు ఈ విధంగా వేయించుకోవాలి. సో వెల్లుల్లిపాయలు అనేవి లైట్గా మగ్గిన తర్వాత అవి తొందరగానే ఉడికిపోతాయండి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపుని యాడ్ చేసుకొని ఏవైతే మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని ఈ విధంగా ఒకసారి గట్టిగా పిండుకొని వేసుకోవాలండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టు. సో ఇప్పుడు ఇందులో సాల్ట్ కలిపాం కాబట్టి అందులోంచి వాటర్ అనేది వచ్చేస్తుందన్నమాట. సో ఈ విధంగా గట్టిగా పిండుకొని మనము ఈ తాలింపులో వేసేసుకోవడమే. సో మనకి ఈ విధంగా వాటర్ అయితే వచ్చేస్తాయండి. సో ఇలా చేసుకోవడం వల్ల బీరకాయ ముక్కకి లైట్గా సాల్ట్ అనేది పడుతుందండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత మనము ఇప్పుడు మూత పెట్టేసుకుని మరో 5 నిమిషాల పాటు మంటని హై టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలండి. అంటే బీరకాయ ముక్క అనేది మొత్తం ఉడికిపోకూడదనమాట. ఇంకా ఉడకడానికి 1% ఉంది అన్నప్పుడే మనము మూత తీసేసి అప్పుడు డైరెక్ట్గా మనం ఫ్రై చేసుకోవాలండి బీరకాయని. సో అలా అయితే ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. సో ఒకసారి ఈ విధంగా ఆవిరి అనేది మొత్తం వదిలేసిన తర్వాత ఇక్కడ ఇలా మనకి బీరకాయలోంచి లైట్గా వాటర్ అనేది ఉంది కదండి. ఇప్పుడు మూత తీసి ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ ఏమన్నా మీకు తక్కువగా అనిపిస్తే ఇప్పుడు ఈ స్టేజ్లోనే చూసుకొని మీరు లైట్గా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే మనకి వాటర్ అనేది లేకుండా దగ్గర పడిపోతుందండి. ఇలా అయితే మనం రోటీలో కానీ రైస్లో కానీ దీన్ని ఎక్కువ క్వాంటిటీలో మనము ఈ బీరకాయ కర్రీని అనేది తీసుకోవచ్చు. ఇలా కాకుండా మనం కర్రీగా చేసుకుంటే ఏంటంటే బీరకాయ తక్కువ వేస్తాం కానీ మిగతా ఉల్లిపాయలు ఇవి ఎక్కువగా వేస్తాం. కానీ ఇక్కడ ఈ విధంగా చేసుకుంటే ఏంటంటే ఎక్కువ ఫైబర్ అనేది మనం తీసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ ఈజీ కూడా, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతేకాకుండా ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.